மச்சான் வணக்கம், எப்படி இருக்கு?
வணக்கம் வணக்கம் அண்ணா, நல்லா இருக்கே அண்ணா. అంతా
நம்ம செல்வமணி மாமன் வந்துச்சு நகிரில், ஏதோ கொஞ்சம் பேசுனாரா?
ఆ,
சரி, அது அண்ணா அதே ஒரு வீடியோ வந்துச்சு வெளியில.
ఆ,
சரி, ஒரு மட்டும் பார்க்கல, என்ன அவன் என்ன சொல்றாரு என்ன?
ఆ, என்ன?
அவங்களும் ஒன்றா இருப்பாங்களா இல்லையா?
ஐ
அவங்களும் அடிச்சுப்பாங்க. போச்சா?
ஆ
அப்புறம் ஜெயிப்பாங்களா? செங்காரெட்டி புதுசாரெட்டி பார்த்துட்டாங்க, அவங்க ஜெயிப்பாங்களா? ஜெயிக்க மாட்டாங்க.
ம் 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 அப்புறம் அப்புறம் అంటే మళ్ళా అన్ని అంటే ఇంతకుముందు జరిగిన వ్యాపారాలు వేరు, ఇప్పుడు వేరే, ఇంక జరిగేటి వేరే వ్యాపారాలు జరుగుతాయని చెప్తాడు.
ஜெயிச்சோமா முடிஞ்சது. அப்புறம் இங்க ஜெயிச்சா
అవునా?
అది నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మా మన పన్నీర్ సెల్వం గారు ఏం మాట్లాడినారు అనేది నీకు తమిళ రాకపో ఏదో నాలుగు మాటలు వస్తాయి.
అది చెప్పు చెప్పన్నా. ఆ, వచ్చు అంతే అన్న.
మనం అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి మనకు అన్ని భాషలు వస్తాయి.
అన్ని అవును అవునన్నా, చెప్పన్నా, ఎక్స్ప్లెయిన్ చేయన్నా.
అందుకోసమే నీకు చెప్దామనే నేను రమ్మనింది.
ஜெயிக்க மாட்டாங்க, எங்க ஜெயிச்சா எங்க ஜெயிக்க. அடுத்தது திருப்பி மாத்தி போட்டோமா, இங்கேயும் ஜெயிச்சோம்,
అంటే మనం జయించినాము, ఈసారి మళ్ళా అంగా భారీగా గెలుస్తాము, టికెట్ ఈకిపోయినా కూడాను అని చెప్తాడు.
ఆ, అవునా?
టికెట్ ఈకితే కూడా మనం జగన్మోహన్ రెడ్డి కాడికి పోయి మన అన్న దగ్గరికి పోయి మనం ధర్నా అయినా చేద్దామని చెప్తాడు.
ఆ, ఆహా, ఆ.
அங்கேயும் ஜெயிச்சோம்.
అంగే చేయించాం, ఖచ్చితంగా ఏడైనా జయించాము ఏ ఊర్లోనైనా. మనకు కొట్టేది ఇప్పుడు
అంటే అన్నకి ధమ్కి ఇస్తున్నాడా?
లైట్గా అట్నే ఉండాది వార్నింగ్ చూస్తూ ఉంటే సరే చూద్దాం.
అవును. ఆ,
அப்புறம் அதெல்லாம் அமுக்கிடுவாங்கப்பா, அதெல்லாம் மினிஸ்டர்லாம் கொடுப்பாங்க, எல்லாம் எங்க ஆள் அங்க இருக்காங்க, அமுக்கிடுவாங்க.
అப்புறம் అంటే మినిస్టర్ అయినప్పుడు మా ఇది ఇంటింటికి పోతా ఉన్నాను చూడు, గడప గడపకు అని చెప్పి తిరిగినారు కదా.
ఆ, అవును.
అప్పుడు కొంతమంది ఇంటికి రమ్మన్నా కూడా ఒక ఆడామా ఎవరో ఇంటికి రమ్మనింది, రామమ్మ ఇంటికంటే ఇప్పుడు రారు మీ ఇంటికి, మాకేం అవసరం ఇప్పుడు, రేపు మళ్ళీ ఎలక్షన్ టైం కూడా వస్తుంది చూడు, అప్పుడు వస్తాము అని చెప్పి అని చెప్పి కూడా చెప్పినాను అని చెప్పి చెప్తాడు.
ఆ, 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 ఆ. అప్- అప్పుడు ఎలాగే వెళ్తాడుగా. ఆ, అదా. ఆ,
தொக்கேஸ்ட் மினிஸ்டர்லாம் கிடைக்காது, அதெல்லாம் ஆக முடியாது. மினிஸ்டர் ஆனமா இல்லையா? எல்லாம் நடக்கும்,
మినిస్టర్ అయినా కూడా ఉపయోగం లేదు రోజా, మినిస్టర్ అయింది ఊరికే తోతాపూరికి, మన చేతల్లో ఏమి లేదు, మన చేతల్లో ఏమి లేదు, మినిస్టర్ అయినా కూడా ఏం ఉపయోగం ఏమి లేదు అంటాడు.
ఆ, ఆ, ఆ. తోతాపురికి ఏం లేదు. ఆ, ఓకే. ఆహా.
எல்லாம் நடக்கும். அதனால வந்து அவன் சொல்றான் இவன் சொல்றான், நீங்க எந்த குறைப்படும்.
వాడు చెప్తాడు ఈడు చెప్తాడు, ఇవన్నీ వద్దు నేనే చెప్తున్నా అంటాడు.
ఏదో ఏదో కారు ఏదో అంటున్నాడు ఏంటన్నా?
ఉండు ఉండు చూద్దాం ఉండు, తొక్కులాడు కాక నువ్వు.
ఆ, ఆ,
நம்மளும் யாருக்கும் வந்து இங்க வெளியே இருக்கிறவங்க நம்ம எந்த துரோகம் பண்ணல. இதே
మనం నియోజకవర్గంలో ఎవరికి ద్రోహం చేయలేదు, మనం అందరికీ మేలు చేశాము.
ఆ, ఆ,
మీరు పది సంపాదించుకుంటే మాకు ఒక మూడు ఇచ్చి మీరు ఒక ఏడు పెట్టుకోండి అని చెప్పినాము.
ఆ.
మనం ఎవరికి ద్రోహం అయితే చేయలేదు అంటాడు.
ఓరి, ఆ.
పబ్లిక్గా చెప్తాడు. ఇంకేంది?
పబ్లిక్గా చెప్తున్నాడు.
இப்ப முரளி நேற்று இது கொடுத்தாரு இல்லையா, பேட்டி கொடுத்தாரு. அந்த முரளிக்கு வேலை செய்யக்கூடாதுமான்னு சொல்லி வடமாலை ஃபுல்லா வந்து மேடத்து கூட சண்டை.
మురళి అని ఎవరో ఉన్నారంట, నువ్వు మళ్ళా చెప్తాలే ఉన్నది ఎన్న ఎన్నే ఇంకా
ఆ, నేను నేను
வேலை செய்யக்கூடாது, அவன் வந்து ஊருக்குள்ள வந்து உதைப்பேன்னு சொல்லி ஒரு சண்டை. மேடம் வந்து ஆப்ரேஷன் பண்ணி ரொம்ப சீரியஸா இதுல இருந்து அவங்க ஹாஸ்பிட்டல் இருக்காங்க.
మేడం ఒక్కొక్కసారి ఆపరేషన్ చేశారు, రొంబ సీరియస్ అంటే ఎక్కువ సీరియస్గా ఉండింది, హాస్పిటల్లో ఉండింది.
ఆ, సరే. ఆ, ఆ,
అప్పుడు మురళి కింద ఏందో చేశాడు అని చెప్పి అంటున్నాడు.
ఆ, ఆహా, ఆ,
చూద్దాం ఇంకా.
அப்ப எல்லாருக்கும் வாய்ஸ் மெசேஜ் அனுப்பிச்சாங்க.
అప్పుడు వాయిస్ మెసేజ్ వచ్చింది చూడు, మీరు కాన్స్టిట్యున్సీలో ఈ మాదిరి చేస్తే నేను ఎట్ట బతకాలా, నేను ఎట్ట తలకాయ ఎత్తుకోవాలా, నేనా మంది నేనా ఎమ్మెల్యేని, మీరా ఇన్ఛార్జ్ నేనా మీరా, నేను చెప్పినట్టు జరగాలి కదా.
ఆ, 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 ఆ. అవును, వచ్చింది అప్పుడు.
అప్పుడు వాయిస్ మెసేజ్ ఒకటి అప్పుడు హాస్పిటల్లో ఉన్నిందిలే, అప్పుడు ఈడంతా బాగా ఇది చేశారు.
వచ్చింది వచ్చింది వచ్చింది. ఆ, వచ్చింది.
అప్పుడు అంటే ఈ రోజా చేసిన అభివృద్ధి కన్నా ఈడంగా బాగా చేశాడు అంటాడు.
అవును, చేశారు. ఆ, ఆ, అవునా? ఆ.
అదో నవ్వుతా, మనకి సిగ్గు మానవ లజ్జ ఏం ఉండదు మన బతుకే.
ఏముండదు.
నీకు కూడా అదే, నీకు లేదు నాకు లేదు, మన ఈడికి ఎట్ట వస్తుంది
లేదు మనకి, మనకి ఎవరు, మన అన్నకే లేదు, మనకేందన్నా ఇంకా.
అది. సరే చెప్పు.
ఆ,
வாய்ஸ் மெசேஜ் அனுப்பிச்சாங்க. முரளி நல்லவனும் கெட்டவனும் ரெண்டாயிரத்தி பத்தொன்பதுல நம்ம ஜெயிக்கிறதுக்கு அவன் கூட இருந்தான்,
రెండు వేల పంతొమ్మిదిలో మమ్మల్ని గెలిపించిన దానికి ఆయనే కారణం అంటాడు.
ఆహా, ఆ,
அதனால நம்ம அவன் ஓட்டு தோத்தா முரளி தோத்தான்னு சொல்ல மாட்டான், ஃபேன் தோத்துட்டு சொல்லுவாங்க. அவன் எதிரியா கூட இருக்கட்டும், நீங்க அவன் ஓட்டு போட்டே ஆகணும்னு உங்களெல்லாம் வந்து அன்பா சொல்லி மிரட்டி சொல்லி நீங்க எல்லாம் அவன் வேலை செஞ்சு ஓட்டு. அதுக்கு கொடுக்குற நன்றி தான் இப்ப முரளி வந்து ஆஹ் இப்ப குலைக்கிறார். இந்த மேடத்தை தவிர யாருக்கு ஒன்னாலும் செய்வோம்.
అంటే మురళి ఇప్పుడు రోజాకు టికెట్ ఇచ్చితే గెలిపియము అని చెప్పి చెప్తారు ప్రచారం అయితే.
ఆ. చెప్తున్నారు. అవును అవును, రో- నగరంతా ఎదురు తిరుగుతున్నారు.
రోజాకు టికెట్ ఇచ్చితే రోజాకు టికెట్ ఇచ్చితే నగిరిలో ఉండేటువంటి మన పార్టీ కార్యకర్తలే మనం ఏంటంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలనే లక్ష్యంగా పనిచేసేటప్పుడు సరే ఇప్పుడు మురళి వచ్చి మాకు టికెట్ మాకు టికెట్ ఇయ్యకుంటే రోజాకి కన్నా టికెట్ కన్నా ఇచ్చితే మేమే ఓడిస్తాం, మన పార్టీ వాళ్ళే ఓడిస్తాం, మన పార్టీ వాళ్ళే ఓడిస్తారంట అని చెప్పి చెప్తారు.
ఆ, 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 ఆ. అవునా? అవునా? ఆ. ఓరి
ఇప్పుడు ఈయన మీ ఇప్పుడు చెన్నై నుంచి వచ్చినాడు బె బెంజి కారులో సీన్ లేక ఇప్పుడు మనోడు దిగినాడు, దగ్గరికి వచ్చిల్లా ఇప్పుడు దిగి మనోడు మీటింగులు పెట్టి వచ్చిన వాళ్ళకు ఒకరు చిల్లరలు పాడిచ్చి
సీన్లోకి దిగాడు, ఇప్పుడు దిగినాడు. ఆ, ఆ, ఆ. కారులో చిల్లర తెచ్చుంటాడు అన్నకి, తెచ్చుంటాడు గట్టిగా.
తెచ్చుంటాడు తెచ్చుంటాడు జరుగుతూ ఉంటుంది.
ఆ, ఆ,
సరే ఇంకా అక్కడ ఏం మాట్లాడతాడు ఇందా ఉండు.
ఆ.
அவர் பாவம் பின்னாடி கொஞ்சம் பேர் சொல்றாங்க, அது பரவாயில்ல. அதே போல சக்கரபாணி ரெட்டிக்கும் நம்ம என்ன பண்ணோம், நம்ம மேடம் கையை லெட்டர்
చంద్రబాబు నాయుడు గారికైనా పోయి టికెట్ తెచ్చుకుంటాం అంటాడు.
ఓర్ని అంత ఆ.
మాకు టికెట్ ఇగ్గింటే తెలుగుదేశంలోకైనా పోతాము, మాకు సిగ్గులే మానం లేదో. అయితే వాళ్ళు రానీరు కదా, ఏమన్నా రాని రా మా ఎందుకులే ఇంకా మనమే
తెలుగుదేశంలోకి రానివ్వరు కదా దీన్ని, రానివ్వరు. ఐరన్ ఐరన్ లెగ్ అని తిడతారు కన్నా వాళ్ళందరూ.
మంది మనం ఎత్తి బయట పెట్టుకున్నట్టు ఉంటుంది ఇంకా.
ఉంటుంది.
அவருக்கு வந்து நீங்க சேர்மன் கொடுக்கணும்.
చైర్మన్
அப்போ ஒரு நாங்க தான் போயிருந்தோம். போகும்போது பக்கத்துல இருந்தவர் சொன்னாரு, என்னம்மா அது வந்து பாலிடிக்ஸே தெரியலம்மா. என்னன்னு கேட்டான். இல்லைம்மா, நம்ம இதுல யாரும்
అంటే నీకు రాజకీయమే తెలియదురా, నువ్వు ఎందుకు వచ్చావన్నారంట ఒకసారి.
ఏంటి సీరియస్గా మాట్లాడుతున్నాడు ఏంటన్నా?
అదే అదే నీకు రాజకీయమే తెలీదు, నువ్వు ఇడికొచ్చే మాట్లాడతావో అని చెప్పి అంటున్నారంట.
ఆయన కరెక్టే అన్నారు ఎవరు?
అదిదా సొల్రారు.
வளர விடக்கூடாதுமா, அப்புறம் அந்த லெவலில் எல்லாரும் வளர்ந்துட்டே போயிட்டாங்கன்னா நமக்கு பிரச்சனையாகும். மேடம் சொன்னாங்க, இல்லை இல்லை எனக்கு அண்ணன் மாதிரி அவர் எல்லாம் இது பண்ணாரு.
అంటే మన బతుక్కి మనం కూడా మేడం అనాల్సిందేనా?
అవునా?
కాదా? పెళ్ళామని కూడా ఎవరన్నా మేడం అంటారా?
మేడం అంటున్నాడు అంటున్నాడు ఇప్పుడు
అంటున్నాడు కదా. నేను మాట్లాడినాను రోజాతో, నేను చెప్పినాను రోజాకు అని అనొచ్చు కదా. నా సొల్లిట నా పేసుట రోజాకిట అని మా చెప్పొచ్చు కదా.
అనొచ్చు కదా,
అంత మాత్రం సొల్ల ముడియాదే, ఓన్లీ మేడంగా పేసనం.
చెప్పచ్చు కదా.
మేడం మేడం నువ్వు మేడమే, నేను మేడమే, మొగుడు మేడమే.
మేడం మేడం
ఈ ఓడికి నాకు ఏమి తేడా?
మా అందరికీ మేడమే, అందరికీ మేడమే.
అందరికీ మేడమే.
இல்லைம்மா, இதே பக்கத்துல ஒருத்தர் எம்எல்சி அனௌன்ஸ் பண்ணாங்க, உங்க பக்கத்து தொகுதியிலே இருக்கிற எம்எல்சி அனௌன்ஸ் பண்ணாங்க, போய் சண்டை போட்டு அதை கேன்சல் பண்ணி வந்துட்டாங்கம்மா. ஏன்னா ரெண்டு கத்தி இருக்கக்கூடாது ஒரு வரையா.
అది చూడు ఏమంటాడు, రెండు కత్తులు ఒకటే దబర్లో ఇవ్వడవో, ఒకటే కుండలో రెండు కత్తులు లేవు ఇవ్వడం అంటారు కదా.
అవునవును.
అంటే మా రాయలసీమ భాషలో అంటారు, మీ మా బకరాపేటలో అంతా కూడా అట్నే అంటారు. రెండు కత్తులు ఒకే ఓవర్లో ఇవ్వడవో అంటున్నాడు ఇప్పుడు.
ఒకే వరలో ఇమ్మడం అంటారు అంటారు.
అంటే ఈయన ఏమన్నా కత్తులు పెడతాడు మరి ఏంది మందులా అర్థం కాదు.
పెడతాడు. ఏంది ఏందన్నా ఏదో తేడా కొడుతుంది, తేడాగా ఉంది.
ఏందో ఒకటే కత్తి ఏమన్నా సరే ఏందో తేడాగిని సరే ఏందో అదెల్లా పర్వాలే, అదేం బొక్క కాదు, మేము పట్టించుకోము, నాకు ఈయనకి రొంబ ధైర్యం ఎరికే అని చెప్తా అన్నా.
இல்லை இல்லை அதெல்லாம் பரவாயில்ல, எனக்கு எல்லாத்தையும் என்ன மீறி யாரும் ஒன்றும் பண்ண முடியாது, பரவாயில்ல.
ఆయన బాగా ధైర్యంగా ఉండే మనిషిని, ధైర్యంగా ఉండబట్టే కదా రోజు సంసారం చేస్తాడు. అర్థం కాలా?
எனக்கு வேலை செஞ்சாரு, நீங்க அந்த இது எனக்கு போஸ்ட் கொடுக்கணும்னு இதே வந்து சக்கரபாணி ரெட்டிக்கு நம்ம லெட்டர் கொடுத்தோம். சிஎம் கிட்ட பேசணும், அவரே கூட்டு போய் இருந்து பேச வச்சோம். சக்கரபாணி நம்ம வீட்டுக்கு வந்தார், நம்ம ஒய்ஃபோடு வந்தாரு. இந்த வார்த்தை சொன்னார், அம்மா நான் பிராணம் உள்ளதாக நீங்க ருணமிட்டு ఉంటాமா.
నా ప్రాణం ఉండేదాకా రోజా నేను నగిరిలో ఉంటుందని చక్రపాణి రెడ్డి చెప్పినా అంట. మధు ఏమో నాకు టికెట్ ఇక్కింటే మేము వాంగ్ ఆయన కూడా అడగలా, రోజాకు టికెట్ ఇచ్చితే ఖచ్చితంగా ఓడించాము మన పార్టీ వాళ్ళే అని చెప్పి అన్నారు.
ఓడిస్తాం అన్నాడు. అవును,
సరే అది కూడా ఒకరు మ్యాటర్ ఉన్నది, అది కూడా చూద్దాం ఒకసారి.
చూడు చూద్దాం.
రోజాకు టికెట్ ఓడించి తీరుతాం, నగిరి నియోజకవర్గంలోని ఐదు మండలాల నేతల వార్నింగ్ అంట.
ఓరి ఐదు మండలాలు.
ఒక మండలం కాదు, ఐదు మండలాలు కూడా ఏమో గెలుపుకు ఎవరైతే ముందుంటారో వాళ్ళందరినీ కూడా మిగపెడతాము, మేమైతే ఆమెకి ఇచ్చినారంటే ఓడించాం, మన పార్టీలోనే అంత వ్యతిరేకత ఉండదన్నా, ఎట్ట చేయాలన్నా దీన్ని ఏ విధంగా కప్పిపుచ్చాలి?
ఏం సీట్ ఇస్తే పోతుందన్న, అయితే ఎత్తది
ఐదు మండలాల నాయకులు అంటే సీట్ ఇచ్చే ఎత్తుతుంది ఎత్తది, ఇంకేడ అవకాశాలు లేవు, ఇంకేమన్నా టాలీల మీద డ్యాన్సులు వేసుకొని ఏదన్నా పది రూపాయలు సంపాదించుకోవాల్సింది.
లేవు, సంపాదించుకోవాలి ఇక.
అందులోనూ ఇప్పుడు శివరాత్రికి ఇప్పుడు ప్రోగ్రాములు పెట్టుకుంటే బాగానే ఉంటుంది.
శివరాత్రి ప్రోగ్రాంలు పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది.
రోజాకు టికెట్ ఇస్తే ఓడించి తీరుతాం నగరి వైసీపీ నేతలు ప్రకటించారు. తమపై రోజా భర్త సెల్వమణి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నారు. అంతే ఇప్పుడు ఓడిగడ ఇదో నిన్నదే కదా మనం ఇప్పుడు దాకా మనం మనం ఇప్పుడు వీడియోలో కూడా మాట్లాడుకుంటుమే.
వీడొచ్చి ఏందన్న తమిళంలో వాళ్ళందరినీ తిట్టాడు వచ్చి నగరోళ్ళని.
వీడికి ఏమక్కరా అంటే పెళ్ళాం పంపించుంటుంది, పోరా పుల్లే పోయి మాట్లాడబో తోలు ఉంటుంది.
తోలు ఉంటుంది, తోలు ఉంటుంది.
తోలే ఆయన అబ్బో అంటే అప్పుడు వచ్చి మైక్ తీసుకొని అంటున్నాడు.
ఆయన ఈడెవడన్నా మన పార్టీ వాళ్ళని తిట్టటానికి వచ్చి
ఎవరు అదే కదా ఇప్పుడు వచ్చింది తలనొప్పి. తిరుపతి జిల్లా నగిరి నియోజకవర్గంలో మంత్రి రోజాపై అసమ్మతి అంతకంతకు పెరిగిపోతుంది. నియోజకవర్గంలో ఐదు మండలాల వైసీపీ ఇన్ఛార్జీలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రోజా రాజకీయాల్లో ఐరన్ లెగ్ అంటూ రోజా వల్ల వైసీపీకే నష్టం అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు.
ఓరి కరెక్ట్గా ఉన్నవన్నీ బయట పెట్టేశారు
దీని మనం అంటే ఇప్పుడు మన పార్టీ వాళ్ళే అంటున్నారు ఐరన్ లెగ్ అని, జనసేన వాళ్ళు అంటున్నారు, తెలుగుదేశం వాళ్ళు అంటారు, బీజేపీ వాళ్ళు అంటారు, రకరకాల వాళ్ళు అంటారు.
అంటున్నారు, అంటారు అంటారు.
ఎవరైనా కూడా ఇప్పుడు మన వాళ్ళే మన పార్టీ వాళ్ళే ఐదు మండలాల్లో ఉండేటువంటి నాయకులే గుప్పిస్తారు మీద.
ఇప్పుడు మనోళ్ళు కూడా అనేస్తున్నారు, ఒప్పిస్తున్నారు.
సరే, అధికారంలో మంత్రి రోజా ఆమె అన్నదమ్ములు కోట్ల రూపాయలు అక్రమాస్తులు కూడబెట్టారని ఆరోపించారు. వాస్తవం. మనం ఎన్ని మాటలు మాట్లాడు
వాస్తవమే. ఇది మనం ఎన్నిసార్లు అనుకున్నాం కెమెరా ఆఫ్ చేసి
కెమెరా ఇప్పుడు కెమెరా ఆపలో ఉండదు కదా రో స్వామి. అదే కదా మళ్ళీ మనకు లేనిపోయినట్టు మనకి ఎందుకు మనం మనమే మాట్లాడుకుంటే ఈ గణ బయటికి పోతే బయసనం వల్ల
లేని పనిది. వేల కోట్లు మింగేసింది కదన్నా
అదో ఇప్పుడు వాళ్ళకు అన్నదమ్ములు కూడా అంట ఇద్దరు, వాళ్ళు కూడా కుమారస్వామి బెంగస్వామి అని ఒక ఎవడో ఉన్నాడు,
అన్నదమ్ములు కూడా ఇద్దరు ఉన్నారు. బెంగస్వామి ఒకడా?
వాళ్ళకి వాళ్ళిద్దరు కలిపి కుమ్మతా ఉన్నారంట. అదే కదా ఇప్పుడు వాళ్ళ బాధ. మా భిక్షతో మంత్రి రోజా రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని కామెంట్ చేశారు. ఐదు మండలాల వైసీపీ ఇన్ఛార్జీలు అప్పుల్లో ఉన్న రోజా ఇప్పుడు ఎలా వందల కోట్లు సంపాదించిందని ప్రశ్నించారు.
ఇది పాయింట్ అన్న.
ఇది ఇది లెక్క మగోడు పాయింట్.
అన్నకి తెలియకుండా వందల కోట్లు సంపాదించేసింది అన్న. ఇది ఇలా
అన్నకి లేదే అది పెద్ద ఇబ్బంది అయిపోతుంది అబ్బా.
పెద్ద ఇబ్బంది అయిపోతుంది ఇప్పుడు.
ఇంక టికెట్ లేదులే ఈరు ఇంక మళ్ళీ రేపు మాపు మనకు ఫోన్ వస్తుంది ఇప్పుడు ఏదన్నా ఒకరు చూడని
లేదు ఇవ్వడు ఇవ్వడు వస్తుంది వస్తుంది. మరి నువ్వే అన్నా కానీ వద్దన్నా, అది ఐరన్ లెగ్ అన్నా.
చూద్దాం. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం మన పార్టీకి సంబంధించినటువంటి మంత్రి రోజా కాబట్టి ఈయన మంత్రి రోజా గారి మేడం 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 అంటూ ఉంటాడులే ఆయన కాబట్టి పన్నీర్ సెల్వం అంటా నేను ఆయన బాగా ముద్దుగా.
మేడము పన్నీర్ సెల్వమా
ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి కాబట్టి మనం అయితే ఒక డిస్కషన్ అయితే చేసుకున్నాము.
చేసుకుందాం.
రాబోయే రోజుల్లో ఇంకా ఏదన్నా ఉంటే చూస్తాం.
ఓకే అన్న, బాయ్ అన్న, బాయ్ అన్న.
ఓకే, బాయ్ బాయ్. అందరిని అడిగినానని చెప్పి.